అల్-కుద్దూస్ అసలైన పవిత్రతను ఇచ్చేవాడు. అస్సలాము వాలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సోదరులారా, మీకు ఎప్పుడైనా మనసు కలుషితం అనిపించిందా? ఈ ప్రపంచంలో నిత్యం కలుషితత, కష్టాలు, భయాలు చుట్టుముట్టుతున్నప్పుడు మన హృదయానికి నిజమైన ప్రశాంతత అవసరమని అనిపించిందా? అల్లాహ్ అల్-కుద్దూస్ పరిపూర్ణ పవిత్రత కలిగినవాడు. ఆయన మన హృదయాలను శుద్ధి చేస్తాడు, మన ఆత్మలను నిర్మలంగా మార్చుతాడు. 1. యా అల్-కుద్దూస్ అని పిలిచినప్పుడు ఏమవుతుంది? 1. మనసు సాంత్వనను పొందుతుంది. మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ, భయాలు, సమస్యలు మన మనసును కలుషితం చేస్తాయి. కానీ యా అల్-కుద్దూస్ అని పిలిచినప్పుడు మన హృదయం పసిపాపలాంటిది అవుతుంది. ఖురాన్ చెబుతుంది, ఆయనే పవిత్రుడు, మన కోసం శాంతినిచ్చేవాడు. ఖురాన్ 59 నుండి 23. 2. ఆత్మకి పవిత్రత లభిస్తుంది. మీరు ఎప్పుడైనా పాపాల భారం వల్ల మనసు బాధపడ్డారా? తప్పుల పాలై గిల్టీ ఫీలింగ్తో బ్రతుకుతున్నారా? యా అల్-కుద్దూస్ అని పిలిస్తే ఆ పవిత్ర నామం మీ ఆత్మను స్వచ్ఛంగా చేస్తుంది. 3. జీవితంలో వెలుగు చూస్తారు. మనకు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియదు, ఎటు వెళ్లాలో సందేహంలో ఉంటాం. కాని యా అల్-కుద్దూస్ అని పిలిస్తే అల్లాహ్ మనకు సరైన దారి చూపిస్తాడు. 2. అల్-కుద్దూస్ పేరును ఎప్పుడు, ఎంతసేపు జిక్ర్ చేయాలి? ఫజర్ నమాజ్ తర్వాత 100 సార్లు మన ఆత్మకు స్వచ్ఛత లభిస్తుంది. ప్రతి నమాజ్ తరువాత 33 సార్లు మన హృదయం పవిత్రతతో నిండిపోతుంది. మనసు బలహీనంగా ఉన్నప్పుడు మనలో కొత్త శక్తి వస్తుంది. 3. అల్-కుద్దూస్ నామం వల్ల జరిగిన అద్భుతం. ఒక సోదరుడు తీవ్ర నిరాశలో ఉన్నాడు. తన జీవితంలో ఏదీ సరిగా జరుగలేదు. ఒకరోజు అతను యా అల్-కుద్దూస్ అని సాదాసీదాగా పిలిచాడు. తర్వాతే అతని జీవితంలో వెలుగు తొంగిచూసింది. అతను అన్నీ కోల్పోయినట్లు అనిపించిన సమయంలో అల్లాహ్ తన మనసును ప్రశాంతంగా చేశాడు. 4. అల్లాహ్ పవిత్రతను పొందడానికి ఈ దువా చదవండి. యా అల్-కుద్దూస్, నా హృదయాన్ని శుద్ధి చేయి, నా ఆత్మను పవిత్రంగా ఉంచు, ఈ కలుషిత ప్రపంచంలో నాకు దారి చూపించు. 5. ప్రతిరోజు పాటించాల్సిన చిన్న సలహా. అల్-కుద్దూస్ అని ప్రతిరోజూ పిలవండి. మీ జీవితంలో జరిగే మార్పులను గమనించండి. ఒత్తిడి తగ్గుతుంది, హృదయం సాంత్వనను పొందుతుంది, జీవితంలో నూతన ఆశ కలుగుతుంది. అల్లాహ్ పవిత్రత ఎప్పుడూ మీతోనే. నా ప్రియమైన సోదరులారా, ఈరోజు మనం అల్-కుద్దూస్ అసలైన పవిత్రతను ఇచ్చేవాడి పేరును తెలుసుకున్నాం. ఇంకా 96 పవిత్రమైన పేర్లు మిగిలి ఉన్నాయి. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మీరు భాగస్వాములు అవ్వాలి. ఇంకో అద్భుతమైన పేరుతో త్వరలో కలుద్దాం, ఇన్షా అల్లాహ్. ఈ విలువైన సందేశాన్ని ఇతరులతో పంచుకోండి. జజాకల్లాహు ఖైర్. అస్సలాము వాలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు.